నిన్ను స్వస్థపరిచెను.
స్వస్థపరిచి.
ఎవరి విశ్వాసం అండి ఇది? యేసు ప్రభు విశ్వాసమా?
మన విశ్వాసం.
రక్తస్రావ రోగం కలిగిన స్త్రీ యొక్క విశ్వాసం. ఇప్పుడు నేను మిమ్మల్ని ఇంకో ప్రశ్న అడుగుతున్నాను. ఇప్పుడు విశ్వాసం రక్తస్రావ రోగాన్ని మాత్రమే తగ్గించగలదా? రక్తస్రావ రోగానికి మాత్రమే పనికి వస్తుందా విశ్వాసం? ఏ కార్యాన్నైనా చేస్తుందా? హల్లెలూయా. ఆ విశ్వాసానికి అసాధ్యమైనది అదృశ్యమైన వాటినే భూమి మీదకి తీసుకొచ్చేది విశ్వాసం. ఆమేన్, హల్లెలూయా. అబ్రహాముకు పిల్లలు లేరు, కానీ విశ్వాసం ఏం చేసిందో తెలుసా? భూమి మీదకి కుమారుని తీసుకొచ్చేటట్టు చేసింది విశ్వాసం. ఏంటి విశ్వాసము? పిల్లలు లేని అబ్రహాముకి పిల్లోడు పుట్టేటట్టు చేసింది విశ్వాసం. రక్తస్రావ రోగాన్ని తగ్గించటానికి మాత్రమే కాదు ఉపయోగపడేది విశ్వాసము. ఎదురు నిలబడిన యెరికో గోడలను కూల్చివేయటానికి కూడా విశ్వాసము ఉపయోగపడుతుంది. ఆమేన్, హల్లెలూయా. హెబ్రీ పత్రిక కానీ మనము ఒకసారి పరీక్షించినట్లయితే చూద్దాం. ఒకసారి చూడండి, విశ్వాసము ద్వారా భక్తులు ఏమి చేసిరి? హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై రెండు కాడి నుంచి ఒకసారి చూద్దాం.
యోసేపు తనకు అవస అవసాన కాలము సమీపించినప్పుడు విశ్వాసమును బట్టి ఇశ్రాయేలు కుమారులు నిర్గమమును గురించి ప్రశంసించి తన శల్యములను గురించి వారికి జ్ఞాపకం.
ఉమ్. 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 అవును. ఉమ్. పదకొండు ఇరవై తొమ్మిది సారీ.
విశ్వాసమును బట్టి వారు పొడి పొడి నేల మీద నడిచినట్లు ఎర్ర సముద్రములో బడి నడిచిపోయిరి.
ఉమ్. నడిచి ఆ. ఉమ్. అవును.
ఐగుప్తీయులు అలాగ చేయజూచి మునిగిపోయిరి.
ఉమ్. ఉమ్. ఉమ్.
విశ్వాసమును బట్టి ఏడు దినముల వరకు ప్రదక్షిణములు చేయబడి తరువాత యెరికో గోడలు కూలెను.
ఉమ్. ఆ. ఆ. అవును.
విశ్వాసమును బట్టి రాహాబును వేశ్యను వెలుగు వెలుగుల వారికి వేగుల
ఉమ్. ఆ. వేగుల వారిని సమాధానముగా చేర్చుకునినందున అవిధేయులతో పాటు నశింపకపోయెను.
అవిధేయులు.
ఇంకనూ ఏమి చెప్పుదును? గిద్యోను, బారాకు, సంసోను, యెఫ్తా, దావీదు, సమూయేలును వారిని గూర్చి ప్రవక్తలను గూర్చి వివరించుటకు సమయము చాలదు. వారు విశ్వాసము ద్వారా రాజ్యములను జయించిరి, నీతి కార్యములు జరిగించిరి, వాగ్దానములు పొందిరి, సింహముల నోళ్లను మూసేసిరి, అగ్ని బలమును చల్లార్చిరి, ఖడ్గధారలను తప్పించుకొనిరి, బలహీనులుగా ఉండి బలపరచబడిరి, యుద్ధములో పరాక్రమశాలులైరి. స్తోత్రం. అన్యుల సేనలను పారదోలిరి. ఆమేన్. దేని ద్వారా చేసిరి ఇవన్నీ?
విశ్వాసము ద్వారా.
విశ్వాసం ద్వారాట. సముద్రాన్ని ఏం చేశారట?
ఏం చేశారమ్మా? సముద్రాన్ని రెండు పాయలు చేశారు. విశ్వాసము ద్వారా యెరికో గోడలను ఏం చేశారు? కూల్చివేశారు. విశ్వాసం ద్వారా సింహాల నోళ్లను ఏం చేశారు? విశ్వాసం ద్వారా వేగుల వారిని సమాధానముగా చేర్చుకుంటున్న బట్టి అవిధేయులతో పాటు రాహాబ్ అనే వేశ్య నశింపక నాశనం నుంచి తప్పించబడెను. ఇంకా ఏమి చెప్పుదును? విశ్వాసమును బట్టి రాజ్యాలను జయించారు, బలహీనులై ఉండి పరాక్రమ కార్యములు చేసిరి. ఆ ఇంకా ఏం చేసిరి? అగ్ని బలమును చల్లార్చిరి. హల్లెలూయా. ఎట్లా జరిగినాయి ఇవన్నీ? విశ్వాసం. విశ్వాసం ఇవన్నీ చేస్తుంది. విశ్వాసం వల్ల ఒక్క రోగాన్ని మాత్రమే తగ్గించటం కాదు. విశ్వాసం రక్తస్రావ రోగాన్ని మాత్రమే తగ్గించేది కావాలని చెప్పి అనుకోవద్దు. విశ్వాసము నీ విరోధి మీద పోరాడేటట్టు చేస్తుంది. విశ్వాసము నీకు అసాధ్యమైంది ఏది లేదని చెప్పి చెబుతుంది. అమ్మలారా వినండి, చెవులు నిక్కరబుర్చి. విశ్వాసము నీకు అసాధ్యమైనది ఏది లేదు అని చెప్పి చెబుతుంది. నీ దేవునికి అసాధ్యమైనది ఏది లేదు, విశ్వసించే నీకును అసాధ్యమైనది ఏది లేదు. హల్లెలూయా. విశ్వాసము ద్వారా జరిగే కార్యాలండి ఇవన్నీ కూడా విశ్వాసం ద్వారానే. మన కండ బలాన్ని గుండె బలాన్ని బట్టి కాదు, విశ్వాసాన్ని బట్టి బలహీనులు బలమైన కార్యాలు చేశారు. బలహీనులు ఏం చేశారు? బలమైన కార్యాలు చేశారు. ఇంతకుముందు చెప్పానట్టుంది నేను, ఒక మారుమూలు ఆటవిక ప్రాంతంలో తల్లి కొడుకు ఉన్నారు. తిప్పి తిప్పి కొట్టిన పదిళ్ళు ఉండవు ఆ ఊర్లో. కుమారుడు నేను వచ్చి ఇట్లా ఇరుక్కుపోయాను, ఈ రాత్రికి ఇక్కడ ఉంటాను తల్లి అని చెప్పంటే, సరే దాన్నే ఉందండి రాండి అని చెప్పి ఆ తల్లి ఇంట్లోకి ఆహ్వానించి చక్కగా వేడి వేడిగా టీ పెట్టించి కాఫీ పెట్టి చలిమంట వేసిద్ది, ఆడ సెగ కాసుకుని ఆయన అని చెప్పి. ఈ లోపల పిల్లోడు ఒకడు ఉయ్యాట్లో ఏడుస్తూ ఉంటే పిల్లోడి దగ్గరికి వెళ్ళి కాస్త ఊపి పక్కకి వెళ్ళి మోకాళ్ళు వేసి ప్రార్థన చేస్తాడు. అయ్యా ఏసయ్యా, ఆయన ఎవరు డాక్టర్ అంటయ్యా, ఆయన రావాలి ప్రభా, నా కుమారుడు బాగుపడాలి నాయనా అని ప్రార్థన చేస్తా ఉంటే ఈయనకు బొలు పెరిగిద్ది. ఈ మనిషి ఎవరు క్రైస్తవురాలట్టుంది, ఛీ ఇంకా మూర్ఖులు చాలా మంది చచ్చారు, ఇంకెంతమందిని మార్చాలో ఏందో, నేను దేవుడు లేడు దెయ్యం లేడంటే ఈయన చావరాయే అని చెప్పి చెప్పి ఆమె ప్రార్థన ముగించుకొని ఆయన దగ్గరికి వస్తుంది. వచ్చినప్పుడు ఆయన అడుగుతాడు, అమ్మాయి ఏంది ఏందో చేస్తున్నావు ఏందంటాడు. నా దేవుడికి నేను ప్రార్థన చేస్తున్నానండి అని చెప్పి అంటాడు. ఆహా, దేవుడు ఉన్నాడంటావా? ఉన్నాడండి. మరి కనపడ్డే. స్తోత్రం.
హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు ఆయన చూసేదని వాక్యం ఉందండి. నా దేవుడు నా కనులకు ఆత్మీయ నేత్రాలు కనిపిస్తున్నాడండి అని అంది. స్తోత్రం. మీ దేవుడు మీకోసం ఏం చేశాడండి అన్నాడు. మా కోసం చనిపోయాడండి. ఆ చనిపోయి మా కోసం పరలోకాన్ని సిద్ధపరిచాడండి. పరలోకం ఏదండి మరి? భవిష్యత్తులో ఖచ్చితంగా మా పరలోకానికి వెళ్తామని విశ్వాసం నాకు ఉందండి అంతే. ఆహా సరే, కానీ ఉయ్యట్లేడు తెగేడుతున్నాడు అన్నాడు. ఇక మొదలుపెట్టింది, అయ్యా వాడు నా కుమారుడు, వాడికి జబ్బు చేసింది, గుండెకి సంబంధించిన బలహీనత. అవునా, మరి నీ దేవుడు బాగు చేయలేకపోయాడా? నా దేవుడు బాగు చేయలేకపోయాడంటే వైద్యం అందుబాటులో ఉండి దేవుణ్ణి శోధించవలదని మా పాస్టర్ గారు చెబుతుంటే నేను విన్నానయ్యా. ఈ ఈ గుండె వ్యాధికి సంబంధించి ఒక వైద్యుడు ఒక ఆయన ఉన్నాడట. ఆయన ఎడో అమెరికాలో ఉంటాడట. మా ఆర్ఎంపీ డాక్టర్ గారు చెప్పాడు, ఆయన రావటానికి చాలా ఖర్చు అయిద్దంట, అసలు ఆయన ఇక్కడికి రావటమే అసాధ్యమైత అసాధ్యం అంట ఆ డాక్టర్ గారు చెప్పాడు. అయితే నేను చెప్పాను, నా దేవుడు, నేను నమ్ముకున్న నా దేవుడు ఖచ్చితంగా నా ఇంటికి ఆ డాక్టర్ను పంపిస్తాడని చెప్పి చెప్పానయ్యా. నా దేవుడికి అసాధ్యమైంది ఏమీ లేదయ్యా, నా దేవుడు ఆ డాక్టర్ను నా ఇంటికే పంపుతాడయ్యా అని చెప్పి చెబుతుంటే మెల్లగా నా కాళ్ళు షోరు వచ్చేస్తున్నాయి అంట. ఏమేం చదువు బదువులు ఏందనాలన్న చూస్తుంటే, బలహీనరాలాగా ఉంది చూస్తుంటే, ఈ పిచ్చి తల్లి అంటుంది, నా దేవుడు ఆ డాక్టర్ని నా ఇంటికి పంపిస్తాడు, ఆయన వచ్చి నా కుమారుడికి వైద్యం చేస్తాడు అని చెప్తుంటే నిట్టారుగా నిలబడ్డాడు. వెంటనే మోకాళ్ళ మీద పడి, నీ దేవుడు ఉన్నాడు, నీ దేవుడు జీవము కలిగిన వాడు, నీ దేవుడు నన్ను తీసుకొచ్చాడు తల్లి అన్నాడు. ఏమంటే ఇంతకు మీరు ఎవరమ్మా అంటే, నువ్వు అనుకుంటున్న నీకు ఆర్ఎంపీ డాక్టర్ చెప్పిన ఆ స్పెషలిస్ట్, హార్ట్ స్పెషలిస్ట్ డాక్టర్ ఎవరైతే ఉన్నారో ఆయన నేనే తల్లి అన్నాడు. ఆయన నేనే, నీ దేవుడు ఉన్నాడు. అసలు నేను ఎక్కడ ప్రయాణం మొదలుపెట్టాను, ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి తీసుకొచ్చాడు? అయినా పది ఇళ్ళు ఉన్నాయి ఈ ఊర్లో, ఈ పది ఇళ్ళలో ఏ ఇంటికి పోకుండా నీ ఇంటికి నేను రావటం ఏంటి? నీ దేవుడు ఉన్నాడమ్మా. నేను రాసిన పుస్తకం రాంగ్ అని చెప్పి మళ్ళీ మళ్ళీ ఆయన రాశాడంట. స్తోత్రం. ఉన్నాడు దేవుడు నాకు తోడు, ఎడబాయడెన్నడు చేయి విడువడు. ఉన్నాడు దేవుడు నాకు తోడు, ఎడబాయడెన్నడు చేయి విడువడు.
ఈ డాక్టర్ గారు వచ్చాడని సమాచారం వచ్చింది. ఎవరికి? ఆర్ఎంపీ డాక్టర్కి వచ్చింది. ఇంకా చూసుకో, లఘులు తీసుకుంటూ వచ్చాడు, కింద పైన పడుతూ వచ్చేసాడు ఇంటికి. అయ్యా డాక్టర్ గారు ఎట్టొచ్చారు మీరు, ఎట్టొచ్చారు ఎట్టొచ్చారు ఎట్టొచ్చారంటే, ఇదిగో ఏమి నమ్మిన దేవుడు నన్ను ఇక్కడికి తీసుకొచ్చాడు, ఏమి నమ్ముకున్న దేవుడు నన్ను ఇక్కడికి తీసుకొచ్చాడు, నాకు తెలియదు నేను ఎట్టొచ్చాను ఎంతో. ఆమె ప్రార్థన, ఆమె విశ్వాసం నన్ను అమెరికా నుంచి ఇక్కడికి తీసుకొచ్చింది. విశ్వాసము రక్తస్రావ రోగాన్నైనా తగ్గించేది కాదు కాదు. విశ్వాసానికి అసాధ్యమైనది ఏదీ లేదు. విశ్వాసానికి అసాధ్యమైనది అదృశ్యమైన దాన్ని భూమి మీదకి తీసుకొస్తుంది విశ్వాసం. పదకొండు ఒకటి చదువు, హెబ్రీ పదకొండు ఒకటి చదువు.